ఒకప్పుడు రాంపూర్ అనే చిన్న పల్లెటూరుండేది. ఆ గ్రామంలో రాజు అని ఒక కుర్రాడుండేవాడు. ఆకాశం ఎంత పెద్దదో అతని కలలు కూడా అంత పెద్దవి. కాని అతని అలవాట్లు మాత్రం మండుటెండలో నిద్రపోతున్న ఎద్దులాగా సోమరితనంతో నిండిపోయుండేవి. ప్రతి ఉదయం రాజు తల్లి గట్టిగా అరుస్తూ ఉండేది. రాజూ, లేచిరా, ఎండ వచ్చేసి భూమిని వేడెక్కించేస్తోంది. రాజు మాత్రం కళ్ళు తెరవకుండా ఇంకా 5 నిమిషాలమ్మా అంటూ మళ్లీ దుప్పటి కప్పుకుని గంటసేపు నిద్రపోయేవాడు. గొప్పదాన్ని సాధించాలని అనుకునేవాడు. పట్టణంలోని విజయవంతమైన వాళ్లను చూసి ఆశ్చర్యపోయేవాడు. కాని రాజుకి ఒక పెద్ద లోపముంది. కలలు పెద్దవి, కాని క్రమశిక్షణ మాత్రం సున్నా. ఏ పని మొదలుపెట్టినా పూర్తి చేసేవాడు కాదు. ఒక సాయంత్రం రాజు గ్రామనంచున ఉండే గోపాల్ కాకాను కలుసుకున్నాడు. ఆయన రిటైర్డ్ ఆర్మీ వ్యక్తి. ఆయనకి ఎలాంటి బాస్ లేరు, ఒత్తిడి లేదు. కాని ఇప్పటికీ ప్రతి ఉదయం సరిగ్గా 4 గంటలకు లేచి, పెరడు ఊడ్చి, పుషప్స్ చేసి, చదువుకుని, తర్వాత తోటలో పనిచేస్తాడు. రోజూ కాదు, ప్రతిరోజూ అలాగే. రాజుకి ఆశ్చర్యం వేసింది. ఒకరోజు అడిగాడు, కాకా, ప్రతిరోజూ ఇదే రొటీన్ మీకు బోర్ కొట్టదా? అలసట ఉండదా? గోపాల్ కాకా గౌరవంగా, కొద్దిగా నవ్వుతూ, బేటా, అలవాట్లు రైతుల్లాంటివి. నేడు నువ్వు ఏ విత్తనం వేస్తే రేపదే పండుతుంది. ఫలితం వెంటనే రాదు. కాని ఒకరోజు నీ అలవాట్లే నిన్ను పోషిస్తాయి. లేకపోతే ఆకలితో అలమటింపజేస్తాయి. ఆ మాటలు రాజు గుండెల్లో బలంగా నాటుకుపోయాయి. ఆ రాత్రి అతనికి నిద్రపట్టలేదు. విజయమంటే అదృష్టమా లేక అలవాట్లా అన్న ఆలోచన అతన్ని పట్టుకుంది. మరుసటి ఉదయం సూర్యుడు ఉదయించకముందే రాజు తన్ను తాను బలవంతంగా లేపుకున్నాడు. శరీరం నిద్రపో అని వేడుకున్నా వినలేదు. ముఖం కడిగి షూలు వేసుకుని పరుగుకు వెళ్లాడు. కేవలం 200 మీటర్లకే ఊపిరి బిగుసుకుంది. కాని ఆగలేదు. రెండవ రోజు మళ్లీ పరిగెత్తాడు. మూడవ రోజు మళ్లీ పరిగెత్తాడు. ఏడవ రోజు కాళ్లు ఇంకా నొప్పిగా ఉన్నా లోపల శరీరం బలంగా అనిపించింది. ఆ తర్వాత మరో అలవాటు జోడించాడు. రోజుకు ఒక గంట చదువు. ఎలాంటి కారణాలు చెప్పకుండా, ఎవరికీ ప్రకటించకుండా ప్రతిరోజూ పాటించాడు. నెలలు గడిచాయి. రాజు ఇలా అనుకున్నాడు, నా శరీరం తేలికగా ఉంది, మనసు పదునైంది, రోజంతా శక్తి ఉంటోంది. తెలియకుండానే క్రమశిక్షణ అతని సహజ స్వభావమైపోయింది.
అప్పుడు ఒక అవకాశం వచ్చింది. ప్రభుత్వ ఉద్యోగానికి నోటిఫికేషన్. ఫిజికల్ టెస్ట్, రాత పరీక్ష రెండూ ఉన్నాయి. రాజు దరఖాస్తు టెస్ట్ క్లియర్ అయింది. తరువాత రాత పరీక్ష. ఇతరులు చివరి రోజుల్లో చదివారు. రాజు మాత్రం నెలలు తరబడి రోజుకి ఒక గంట చదువుతున్నాడు. పునాది బలంగా ఉంది కాబట్టి అది కూడా సులభంగా క్లియర్ అయింది. కొన్ని వారాల తర్వాత పోస్ట్మ్యాన్ ఒక లేఖ తెచ్చాడు. దానిపై అభినందనలు, మీరు ఎంపికయ్యారు అని ఉంది. రాజు నిశ్శబ్దంగా నిలిచిపోయాడు. చేతులు కంపించాయి. అమ్మను గట్టిగా హత్తుకుని అన్నాడు, అమ్మా, బేటా, మోటివేషన్ మొదలుపెట్టిస్తుంది. కాని అలవాటు, క్రమశిక్షణ నీ శక్తి తగ్గినప్పుడు కూడా నిన్ను ముందుకు తోస్తాయి. మనకనిపిస్తుంది పెద్ద మార్పు రావాలంటే పెద్ద ప్రయత్నం చెయ్యాలని. కాని నిజమైన మార్పు చిన్న చిన్న అలవాట్లతో వస్తుంది. రోజుకి 10 నిమిషాలు నడవండి, 5 పేజీలు చదవండి, 10 పుషప్స్ చేయండి. జీవితం మొత్తం మార్చాల్సిన అవసరం లేదు. ఒక చిన్న అలవాటును మొదలుపెట్టండి. మీ అలవాట్లే మీ భవిష్యత్తు. కాబట్టి జాగ్రత్తగా ఎంచుకోండి.